ఇక్కడ చూడండి, ఈ 3 టబ్బుల్లో మనము పొట్ల పెడదామండి. నేను పొడవు పొట్ల ఒక 10 గింజల వరకు ఇందులో వేసాను అనమాట. ఎందుకంటే మనం వర్షం పడేసరికి ఇవి కొంచెం పెరుగుంటే గబగబా పెట్టేసుకుందామని. అయితే అందులో మూడే మూడు వచ్చాయన్నమాట. ఈ మూడింటిని ఆ 3 టబ్బుల్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. వచ్చిన ఈ 3 మొక్కలు కూడా చాలా హెల్దీగా వచ్చినాయండి. నాకు అది సంతోషంగా ఉంది. స్టార్టింగ్ లో ఈ 3 టబ్బుల్లో పెడుతున్నాను. ఇక్కడ మనం ఈ ఫెన్సింగ్ నుంచి ఇలా చక్కగా పాకేసుకుంటుంది అనమాట. మట్టి అంతా చూడండి ఎంత చక్కగా ఈజీగా మనం పోకర్ పెట్టగానే ఈజీగా ఇట్లా దిగిపోతుంది చూసారా. మనం రెడీ చేసుకున్న మట్టి అంత హెల్దీగా ఉంది. అంతేకాదండి, వర్షం పడింది రాత్రి. వర్షం పట్టడం మూలన చాలా నీట్ గా ఈ మట్టి అయితే తడిచిపోయి ఉందన్నమాట. చూడండి, చక్కగా దీన్ని మనం పాకిచ్చేసుకున్నాం. కొంచెం లోతుగానే పెడుతున్నాను. అలాగే దీనిలో కూడా ఇంకోటి పెట్టేద్దాము. చూసారా, 3 పొట్లకాయ పొడవు పొట్ల పెట్టేస్తాం అనమాట. ఇంకా దీన్ని రెగ్యులర్ గా మనం వాటరింగ్ చేసుకుంటూ ఉంటే చక్కగా వచ్చేస్తాయి.